ఈ వీడియోలో మనం గతంలో మనము చేయలేకపోయిన పనులను గురించి ప్రశ్నలు ఎలా అడగాలి అనే దాని గురించి తెలుసుకుందాము. ఇక్కడ గతంలో మనము చేయలేకపోయిన పనులు అనగా వెళ్ళలేకపోయినావా, రాలేకపోయినావా, తినలేకపోయినావా, పాడలేకపోయినావా, ఆడలేకపోయినావా, చెయ్యలేకపోయినావా అనే మొదలైన వాటిని గురించి ప్రశ్నలు వేయుటకు could not అనే సహాయక క్రియను ఉపయోగించి ప్రశ్నావాక్యములను చెప్పవలెను. ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే could not plus subject plus verb one plus other words or extra words. ఇక్కడ couldn't, could plus not couldn't అవుతుంది. ఇది helping verb plus subject. Subjective ప్రొనౌన్స్గా I, we, you, they, he, she, ఇట్లు వస్తాయి. Plus verb one. ఇక్కడ సబ్జెక్టు ఏదైనప్పటికీ కూడా ఇక్కడ కుడుంట్ అనే హెల్పింగ్ వెర్బు, ఇక్కడ వెర్బ్ వన్ వస్తుందన్నమాట. ఈ వెర్బ్ వన్నే present tense of the verb మరియు base form of the verb అని కూడా అంటాము. వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఏ విధంగా ఉంటుందంటే బెట్ పందెం కట్టుట, డెనీ తిరస్కరించుట, ఫీడ్ ఆహారం ఇచ్చుట, నౌ తెలుసుకొనుట, జాయిన్ అతికించుట, లెండ్ అప్పు ఇచ్చుట, మీట్ కలుసుకొనుట. ఇలా వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఉంటుంది. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. Couldn't he walk? అతను నడవలేకపోయినాడా? Couldn't she sing? ఆమె పాడలేకపోయినదా? Couldn't they play? వారు ఆడలేకపోయినారా? Couldn't it jump? అది దూకలేకపోయిందా? ఇలాంటివి మరికొన్ని ఎగ్జాంపుల్స్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే గతంలో మనము చేయలేకపోయిన పనులను could not అనే హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించి ఎలా ప్రశ్నలు అడగాలి అనే దాని గురించి తెలుసుకోగలుగుతాము. Thank you for watching this video.